మనము సాధించాల్సినది, సాధించాలనుకున్నది సాధించలేనప్పుడు మనకి నిర్వేదం కలుగుతుంది, డిప్రెషన్కు లోనవుతారు. ఆ సమయంలో ఆత్మహత్య చేసుకోవాలని కూడా కోరిక కలగవచ్చు. అలాంటి వారు శ్రీరామాయణ అంతర్గత సుందరకాండలో ఉండేటటువంటి 12, 13 సర్గలు ఒకసారి చూడండి. హనుమంతుల వారికి కూడా ఇలాగే నిర్వేదం కలిగింది, ఆత్మహత్య చేసుకుందామన్నంత బాధ కూడా కలిగింది. అప్పుడు ఆయనకి ఆయనే జవాబు చెప్పుకున్నారు. అనిర్వేద శ్రేయోమూలం అనిర్వేద పరం సుఖం భూయస్తత్ర విచయిష్యామి నయత్ర విచయ సుఖం. అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తక కరోతి సఫలం జంతో కర్మయత్ తత్కరోతి సహా. ఈ అనిర్వేదము అనేది శ్రేయస్సుకు మూలమైనటువంటిది. అనిర్వేదమే అంటే డిప్రెషన్కు లోను కాకుండా ఉండడమే గొప్ప సుఖమైనటువంటిది అని భావించి తర్వాత 13వ సర్గలో
నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానినేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఇది ఒక అద్భుతమైనటువంటి శ్లోకం, ఒక మంత్రరాజము. మోహము పొంది ఉన్నప్పుడు, నిర్వేదం పొంది ఉన్నప్పుడు, డిప్రెషన్కి లోనైనప్పుడు ఇలాంటి శ్లోకం మనకి చాలా సహకరిస్తుంది. హనుమంతుడు సీతాదేవిని అన్వేషించడం కోసం బయలుదేరి సుందరకాండలో సీతాదేవి కనిపించకపోవడం చేత చాలా దుఃఖితులవుతాడు. బహుశా సీతాదేవి రావణాసురుడు తీసుకొచ్చినప్పుడు ఆ భయంతో ఏమైనా చనిపోయిందా, సముద్రంలో పడిపోయిందా, ఇంత నేను ఇక్కడికి వచ్చి వృధా అయిపోతుంది ఈ శ్రమంతా కూడా, ఇప్పుడు నేను వెళ్ళి ఏం చెప్పాలి, సీతాదేవి నాకు కనిపించలేదు అని చెప్పనా? చెబితే వానరులు బ్రతుకుతారా, రాముడు బ్రతుకుతాడా? ఇలాగ అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి.
నివేద్యమానే దోషస్యాత్ దోషస్యాదనివేదనే కథం ను ఖలు కర్తవ్యం విషమం ప్రతిభాతి మే.
తెలియచేస్తే ఒక బాధ, తెలియకపోతే తెలియచేయకపోతే ఇంకొక బాధ. సీతాదేవి కనిపించలేదు అంటే శ్రీరాముడు మరణిస్తాడు. ఆయన గతాయువు అయితే లక్ష్మణుడు, ఇంకా మిగతా సుగ్రీవుడు, మిగతా అందరూ వానరులు అందరూ కూడా అనేక రకాలుగా తమను తాము హననం చేసుకుంటారు, ప్రాణాలు వదిలేస్తారు. కనుక నేను ఇక్కడి నుంచి వెళ్ళి ఇవన్నీ చెప్పడం వల్ల చాలా అనర్థంగా జరుగుతుంది, కనుక నేను వెళ్ళదలుచుకోలేదు. ఏదో ఎవరో వేసినటువంటి ఆ చేతిలో పడినటువంటి నీళ్ళతో బతుకుతాను, ఎవరో ఏదైనా చేతిలో వేస్తే దాన్ని తిండి బతుకుతాను, ఇక్కడే ఉండిపోతాను కానీ వెళ్ళను. అసలు ఎందుకు? నేనే చనిపోతే ఏ బాధ ఉండదు కదా.
నేను అక్కడ వెళ్ళడం ఎందుకు, ఇక్కడ ఉండడం ఎందుకు, ఈ ఎలాగో ఉండిపోతే ఏ జంతువులు తినేస్తాయి, ఎలాగో ఒకలాగా శరీరాన్ని విడిచిపెట్టేస్తాను. ఇది ప్రాయోపవేశం అని అంటారు. ఇలా ప్రాయోపవేశం చేస్తాను అని హనుమంతుడు నిశ్చయం చేసుకున్నాడు. ఏ మానవుడైనా తను సాధించవలసినటువంటిది సాధించలేకపోతే, సాధించలేను అని అనిపించినప్పుడు చాలా గొప్ప దుఃఖం కలుగుతుంది. ఆ దుఃఖం ఎంత పని చేస్తుందంటే తన శరీరాన్ని తాను నాశనం చేసుకునేంత వరకు. అంటే మన వాళ్ళు అంటుంటారు ఆత్మహత్య అనే పదం వాడకూడదు, శరీర హత్య అనాలి. ఆత్మహత్య ఎవడు చేసుకోడండి, ఆత్మకి హత్య అంటూ ఉండదు, చావు అంటూ ఉండదు. శరీర హత్య, శరీరాన్ని నాశనం చేసుకుందాము అనుకుంటాడు. మనిషి జీవిస్తే ఎప్పటికైనా శుభాలు కలుగుతాయి. వినాశే బహవో దోష జీవన్ భద్రాణి పశ్యతి తస్మాత్ ప్రాణాన్ ధరిష్యామి ధ్రువో జీవిత సంగమః. వినాశే బహవో దోషా, శరీరం నశింపచేసుకోవడం వల్ల చాలా దోషం ఉన్నది, చాలా పాపాలు చుట్టుకుంటాయి. కనుక ఆ పని ఎప్పుడు చేయకూడదు. జీవన్ భద్రాణి పశ్యతి, జీవించి ఉంటే ఎప్పటికైనా శుభాలు కలుగుతాయి. కనుక జీవించి ఉండాలి. ఏదో ఒక రకంగా జీవించవచ్చు, ఏముంది దాన్ని జీవించడానికి? ఏదో కష్టపడతాం, లేకపోతే ఎక్కడో మనకంటూ తెలియనటువంటి ప్రదేశానికి వెళ్ళిపోయి, ఎవరో మనల్ని గుర్తించినటువంటి చోటుకి వెళ్ళిపోయి, ఏదో రాష్ట్రంలోకి వెళ్ళిపోతాం, ఏ కూలో నాలో చేసుకుంటాం, ఎలా బ్రతుకుతాం. జీవన్ భద్రాణి పశ్యతి, జీవించి ఉంటే ఎప్పటికైనా నువ్వు శుభాలు చూస్తావు. కనుక శరీరాన్ని నాశనం చేసుకోవడం అన్నంత బుద్ధి తక్కువతనము, పాపిష్టే పని ఈ ప్రపంచంలో ఇంకొకటి లేనే లేదు. ఈ విధంగా ఆలోచించి యావత్ సీతాం హి పశ్యామి రామపత్ని యశస్వినీం తావదేతాం పురీం లంకాం విచినోమి పునః పునః. సీతాదేవి కనిపించినంత వరకు ఈ లంకా నగరాన్ని గాలిస్తూ ఉంటాను అని చెప్పి ఒకసారి నమస్కారం చేసుకోండి. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవే చ దస్యే జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః అని నమస్కారం చేశాడు హనుమంతుడు. రాముడికి నమస్కారము, లక్ష్మణుడితో కూడుకున్నటువంటి రాముడికి నమస్కారము, సీతాదేవికి నమస్కారము, జనకాత్మజ సీతాదేవి ఆమె. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో, రుద్రుడికి, యముడికి, ఇంద్రుడికి అందరికీ నమస్కారం, సూర్యుడికి చంద్రుడికి నమస్కారం అని చెప్పి అందరికీ నమస్కారం చేసి అందరూ కూడా నాకు శుభాన్ని కలిగించుదురుగాక అని చెప్పి తదున్నసం పాండురదంతమవ్రణం శుచిస్మితం పద్మపలాశలోచనం ద్రక్ష్యే తదార్యావదనం కదాహ్యహం ప్రసన్న తారాధిపతుల్య దర్శనం.
ఆహ్లాదకరమైనటువంటి ముఖ బింబము కలిగినటువంటి సీతాదేవిని నేను ఎప్పుడు చూస్తాను కదా, అలాంటి సీతాదేవి యొక్క దర్శనం నాకు లభించుగాక అని నమస్కారం చేస్తాడు. వెంటనే హనుమంతుడికి ప్రక్కనే ఉన్న అశోకవనం కనిపించింది. మనం కూడా అలాగే నమోస్తు రామాయ సలక్ష్మణాయ అనే ఆ శ్లోకాన్ని పదే పదే స్మరించండి. దుఃఖాల నుంచి విముక్తి కండి. డిప్రెషన్, ఇంగ్లీష్లో మీరు అంటారు కదా డిప్రెషన్ అని, అలాంటి డిప్రెషన్లో నుంచి మీరు బయటికి రాగలుగుతారు. శుభమస్తు, సమస్త సన్మంగళాని భవంతు. అందరికీ శుభము కలగాలి. జై సనాతన ధర్మ, జై శ్రీమన్నారాయణ.